వైసీపీ నాయకుల్లో టెన్షన్ అయితే తగ్గేలా కనిపించట్లేదు. ఏదో ఒక కేసులో ఏదో ఒక నేత పేరు అయితే తెర మీదకి వస్తుంది. తాజాగా ఇప్పుడు మరోసారి పేర్ని నాని గారి వంతు వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఆయన పేర్ని నాని గారి మీద ఆ గోడౌన్కు సంబంధించి, బియ్యం గోడౌన్లకు సంబంధించి ఒక కేసులు మొత్తం ఇంటిళ్ళ పాది ఇబ్బందులు పడ్డారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా మరొక అంశంలో పేర్ని నాని పేరైతే తెర మీద తీసుకొచ్చారు. మచిలీపట్నంలోని రంగనాయక స్వామి ఆలయ భూములను మాజీ మంత్రి వైసీపీ నాయకుడు పేర్ని నాని పక్కా పథకం ప్రకారం కారు చౌకగా హస్తగతం చేసుకున్నారట. రెండు వేల ఏడులో పేర్ని ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో రంగనాయక స్వామి ఆలయానికి దూపదీప నైవేద్యాల కోసం భూముల అమ్మకం అంటూ నాటకానికి తెరదీశారట. కావాలని విలువైన భూములను కారు చౌకగా కొట్టేసేందుకు పావులు కదిపారట. నాటి దేవాదాయ శాఖ అధికారుల సహకారంతో బైపాస్ రోడ్లోని దేవుడి చెరువు వద్ద ఆర్ఎస్ నెంబర్ వన్ నైన్ సెవెన్లో ఉన్న ఐదు పాయింట్ మూడు మూడు ఎకరాల ఆలయ భూముల అమ్మకానికి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఏడున వేలం వేయించి మరి తక్కువకు కొనుగోలు చేశారు అనేది ఇక్కడ. అంటే ఇక్కడే వేలం వేయించి కొనుగోలు చేశారు అనేది వీళ్ళే రాస్తారు, వేలంలో కొనుగోలు చేశారు. అక్కడ వేయించి అనే పదమే అక్కడ రాజకీయం. వేలం వేస్తే ఆ భూములు ఎవరైనా కొనుక్కోవచ్చు, అది ఈయన కొనుక్కున్నారు. కాకపోతే ఈయనే ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో వేలం వేయించి ఆ భూములు కొన్నారు అనేది ఇక్కడ హైలైట్ చేస్తున్న పాయింట్. అలాగే మచిలీపట్నం బైపాస్ రోడ్లోని ఈ దేవాలయ భూముల్లో నుంచే హైటెన్షన్ విద్యుత్ లైన్లు ఉండడంతో ఎవరైనా కొనుగోలు చేస్తే మళ్ళీ వాటిని అమ్ముకోలేరంటూ పేర్ని వర్గం అప్పట్లో ప్రచారం చేసిందట. దీంతో వేలంలో బయట వాళ్ళు ఎవరూ పాల్గొనలేదట. పేర్ని అనుచరులే రెండు లక్షల చొప్పున ధరావత్ చెల్లించి వేలంలో పాల్గొన్నారు. ఆ భూములకు మార్కెట్ ధర అప్పట్లోనే గజం ఐదు నుంచి ఎనిమిది వేల మధ్యలో ఉండగా అత్యంత చౌక గజం వెయ్యి ముప్పై నుంచి పన్నెండు వందల చొప్పున వేలంలో పాడుకొని హస్తగతం చేసుకున్నారు. ఎవరు అధికారంలో ఉన్న ఇటువంటి లొసుకులు తీస్తే ఇప్పుడు చాలా వరకు మొన్న ఈ వైన్ షాపులకు సంబంధించి ఎవరు టెండర్లు దక్కించుకున్నారంటే అందరూ వాళ్ళ వాళ్ళే దక్కించుకున్నారు అనేది వినిపించిన మాట. అంతేకాదు, ఆ సిండికేట్ వాళ్ళకి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు కూడా డబ్బులు వసూలు చేశారంటే వాళ్ళ పత్రికలే రాసినాయి. అంటే ఎవరు అధికారంలో ఉన్నప్పుడు అక్కడ టెండర్లు నడిచినా ఇలాంటి వేళాలు నడిచినా అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా వస్తాయనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, ఇక్కడ పేరు నాని గారు అలా చేశారా లేదనేది పక్కన పెడితే ఏదేమైనా మొత్తానికి ఆ మరొక స్థల వివాదంలో అక్రమంగా భూములు కొట్టేశారు అనే నెపంతో ఇప్పుడు ఒక కొత్త వివాదంలో చిక్కుకున్నారా పేరు నాని? దీని మీద ఎలాంటి క్లారిటీ ఇస్తారనేది చూడాలి.